Nandyal municipal కార్యాలయంలో ప్రజాధనం వృధా అవుతున్నదని పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వేలాది రూపాయలు విలువ చేసే కుర్చీలు వినియోగించకుండా వాటిని నిరుపయోగకరంగా ఉంచటం చర్చనీయాంశంగా మారింది. కుర్చీలను చిన్నపాటి మరమ్మతులు చేసి వినియోగించుకోవాల్సి ఉండగా అదేమీ కాదని కేవలం వాటిని నిరుపయోగంగా ఉంచి వేలాది రూపాయలు ఖర్చు చేసి కొత్త కుర్చీలు ఏర్పాటు చేయటం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. మున్సిపల్ కార్యాలయానికి నూతనంగా వచ్చిన అధికారి తమకు నచ్చిన విధంగా కుర్చీలను ఏర్పాటు చేసుకోవటం, పాత కుర్చీలను నిరుపయోగంగా మార్చటం ఆనవాయితీగా వస్తున్నది. పాత కుర్చీలను మున్సిపల్ కార్యాలయానికి పనుల కోసం వచ్చిన వారికి వినియోగించకుండా వాటిని బయట ఉంచటంపై పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రజల సొమ్ము అంటే మున్సిపల్ అధికారులకు చులకనగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.